డెంగ్యూ జ్వరం వస్తే భయపడాల్సిన అవసరమే లేదండి. ఎందుకంటే మనకు పపాయా ట్రీ ఉందిగా. డెంగ్యూ అని డాక్టర్ చెప్పగానే పప్పాయ పండు తినిపించేసేయండి. ప్లేట్లెట్స్ తగ్గాయనుకోండి, భయపడడం ఎందుకు? పపాయా లీవ్స్ని జ్యూస్ చేసి పేషెంట్కి తాపిచ్చేసేయండి, ప్లేట్లెట్స్ అవే పెరుగుతాయి. ఇక జ్వరం తగ్గకుండా అలాగే వస్తుందనుకోండి, పపాయా సీడ్ ఎక్స్ట్రాక్ట్ అని చెప్పి కొన్ని మెడికల్ ఫార్ములేషన్స్ దొరుకుతాయి మెడికల్ షాప్కి వెళ్తే, అవి ఇవ్వండి సరిపోతుంది, డెంగ్యూ వెంటనే తగ్గిపోతుంది. సో మొత్తానికి పపాయా అనేది డెంగ్యూ జ్వరానికి ఒక దివ్యమైన ఔషధం. ఇది జనాలు నమ్మేది. డెంగ్యూ వచ్చిందంటే ఈ బొప్పాయి పళ్ళకి విపరీతంగా మార్కెట్ పెరిగిపోతుంది. హాస్పిటల్స్లో మెడిసిన్స్ కంటే ఈ బొప్పాయి పళ్ళు ఎక్కువ కనబడతాయి. డాక్టర్ చెప్పకపోయినా మెడికల్ షాప్కి వెళ్ళి పపాయకి సంబంధించిన జ్యూస్ తీసుకొచ్చి ఎవరికి తెలియకుండా పేషెంట్కి ఇచ్చేస్తారు. సో ఫైనల్గా పేషెంట్కి జ్వరం తగ్గిపోయి డిశ్చార్జ్ అయిపోయాడు అనుకోండి, హాస్పిటల్లో ఇచ్చిన మెడిసిన్ కాకుండా క్రెడిట్ అంతా ఈ పపాయకి వెళ్ళిపోతుంది. ఇది ప్రజెంట్ సిచ్యువేషన్. సో నేను చెప్పేది ఏంటంటే ఈ పపాయా లీఫ్ జ్యూస్ కానీ పపాయా సీడ్ ఎక్స్ట్రాక్ట్ కానీ ఇవి ఇవ్వడం వల్ల డెంగ్యూ జ్వరం తగ్గుతుంది, ప్లేట్లెట్స్ పెరుగుతాయి అనేది కేవలం అపోహ మాత్రమే. ఇందులో ఎటువంటి నిజం లేదు. ఇంకా ఈ పపాయా లీఫ్ జ్యూస్ తాగడం వల్ల కడుపులో గ్యాస్ట్రైటిస్ వచ్చి కడుపు నొప్పి ఇంకా పెరుగుతుంది. సో దయచేసి ఇటువంటివన్నీ నమ్మకండి. మీకు ఆల్రెడీ చాలామంది డాక్టర్లు చెప్పే ఉంటారు, మళ్ళీ నేను కూడా చెప్తున్నా, డెంగ్యూకి పపాయకి ఎటువంటి సంబంధం లేదండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. Thank you.